ఇది ఎక్కడ దొరికినా అసలు వదలకండి. ఈ మొక్క మీకు తెలియని రహస్యం ఏంటంటే గనక మిమ్మల్ని కుబేరులను చేసేస్తుంది. అలానే కాకుండా ఈ మొక్క ఏంటంటే గనక బిచ్చగాడిని సైతం కోటీశ్వరులాగా మార్చేస్తుందన్నమాట. అంతటి శక్తి ఉంటుందండి. అందుకే ఇది ఎక్కడ కనిపించినా సరే, ఎక్కడ దొరికినా సరేనండి, దీన్ని ఏంటంటే గనక ఇంటికి పీక్కొచ్చుకోండి. అలా కనుక తెచ్చుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది కూడా డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు. ఎలాగైనా సరే సంపాదించాలనుకుంటారు, కానీ సంపాదించలేకపోతారు. కష్టపడుతూ ఉంటారు, కానీ ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా లాస్ట్కి వచ్చేసరికి మిగలదు కదండి. అంటే నెల వచ్చేసరికి ఏంటంటే డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. రూపాయి కూడా ఉండక మనం బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పనిని చేసి చూడండి. ఎంతలా డబ్బు అంటే మీకు వృధా ఆకర్షిస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. భగవంతుడు ప్రసాదించిన మొక్కల్లో ఏ మొక్కైనా సరేనండి ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది. అంటే ప్రకృతి ప్రసాదిస్తుంది కదా, ఆ మొక్కలకు చాలా శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మొక్కలు ఏదైనా సరేనండి, మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తామంటే కనుక ఇది పిచ్చి మొక్కలే, దీనివల్ల ఏమవుతుందిలే అనుకుంటాం. కానీ ఆ పిచ్చి మొక్కే ఏంటంటే కనుక మనకు ఉపయోగపడుతుందన్నమాట. ఆ మొక్కే మనకు లాభాన్ని తెచ్చిపెడుతుంది, ఆ మొక్కే మన కష్టాన్ని తీరుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇది పిచ్చి మొక్క, ఈ మొక్క వల్ల ఉపయోగం ఉండదు అనుకోకండి. ప్రకృతి ఏది ఇచ్చినా కానీ అదేంటంటే కనుక దానికి తగ్గట్టుగా ఒక అంటే ప్రయోజనం కూడా కలిగిస్తుందన్నమాట. ఆ ప్రయోజనంతో మానవుడికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్కలు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. చాలా మొక్కలు కూడా ఏంటంటే కనుక మానవ జీవితానికి ఎంతో మేలు చేస్తాయి. కొన్ని మొక్కల్లో ఏంటంటే కనుక దివ్య ఔష ఔషధ గుణాలు దాగున్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా కొన్ని మొక్కలు మానవుడి యొక్క ప్రాణాన్ని సైతం ఏంటంటే కనుక నిలబెడతాయండి. అంతటి శక్తి మొక్కలకు ఉంటుందన్నమాట. మనం ఏంటంటే కనుక ప్రకృతి ఇచ్చిన దాన్ని పక్కన పెట్టి మనం ఏదేదో ఉపయోగిస్తూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే కనుక ఒక్కసారి ప్రకృతి ఇచ్చిన వాటిని మీరు ఆస్వాదించి చూడండి, ఎంతలా మీకు అంటే మంచి జరుగుతుందంటే కనుక మీరు నమ్మలేరన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. డబ్బు లేని అంటే సిచ్యువేషన్ నుంచి మీరు ఏంటంటే కనుక చక్కగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. కోటీశ్వరుల లిస్టులో చేరిపోతారు. చాలా చాలా శక్తివంతమైన మొక్క కాబట్టి దీన్ని అస్సలు వదులుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. మనకేంటంటే కనుక ఈ మొక్క చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. అంటే ఈ మొక్క ఏంటంటే పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఈ మొక్క గురించి బాగా తెలుసుంటుంది. పట్టణాలలో ఉండే వాళ్ళకి ఏంటంటే ఈ మొక్క గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ ఈ మొక్క ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేస్తుంది, ధనాన్ని ఏదో ఒక రకంగా మన దగ్గరికి చేరుస్తుందన్నమాట. అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ మొక్క వల్ల చాలా అంటే పవర్ అనేది మొక్క కలిగి ఉంటుంది కాబట్టి ఈ మొక్క వల్ల మనకు కూడా మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఈ మొక్కని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. మొక్కలు ఇంటికి తెచ్చుకునేటప్పుడు తిదివార నక్షత్రం ఉండదు, కానీ మొక్కని పీకి మన ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక చెంబడి నీటిని సమర్పించేసి ఆ మొక్కని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచిదనమాట. అదేనండి ఎర్ర ఉమ్మెత్త మొక్క అనమాట. అంటే ఉమ్మెత్త మొక్కలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల ఉమ్మెత్త మొక్క, ఇంకొకటి వచ్చేసి ఎర్ర ఉమ్మెత్త మొక్క అనేది ఉంటుందన్నమాట. ఆ మొక్క అతీత శక్తివంతమైనదండి. ఈ మొక్క వల్ల శత్రు నివారణ జరుగుతుంది. అలానే కాకుండా డబ్బు వస్తుంది. అనేక మార్గాల్లో ఏంటంటే గనక మనము అంటే ధనాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఎర్ర ఉమ్మెత్త మొక్క అండి. మీరేంటంటే కనుక మీరు మీకు కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈజీగా గుర్తుపడతారు, కొంతమంది గుర్తుపట్టారు, ఇలా గుర్తుపట్టరండి. కాకపోతే ఏంటంటే కనుక తెల్ల ఉమ్మెత్త మొక్క ఎలా ఉంటుందో ఎర్ర ఎర్ర ఉమ్మెత్త మొక్క ఇలా ఇక్కడ చూపించే విధంగా పైకి రెడ్గా ఉంటుందన్నమాట, కొంచెం అలా ఉంటుందన్నమాట. ఆ మొక్క దగ్గరికి వెళ్ళండి. ఇదేంటంటే మనం పిచ్చి మొక్క అనుకుంటాం. నార్మల్గా చెప్పాలంటే ఇది పిచ్చి మొక్కలే, దీనివల్ల ఏం పెద్దగా మనకి ఏం లాభం ఉండదులే అన్నట్టుగా మనం కొట్టి పారేస్తుంటాం. ఆ మొక్కని చూసినా కానీ మనం ఏంటంటే కనుక తొక్కటం కానీ ఇలా ఆ మొక్కని అవాయిడ్ చేయటం కానీ చేస్తుంటాం. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఈ ఉమ్మెత్త మొక్క ఉంటుంది కదా, ఎర్ర ఉమ్మెత్త మొక్క దగ్గరికి వెళ్ళండి. దీనివల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయండి. మనం చెప్తున్నాం కదా, అంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ మొక్క ప్రస్తావన కూడా ఉందన్నమాట. అందుకే ఏంటంటే ఈ మొక్క వల్ల మనకు శత్రు నివారణ జరగటంతో పాటు ధనం వస్తుంది. చక్కగా చెప్పాలంటే కనుక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయండి. మనం ముందుగా ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన విషయం గురించి అంటే తెలుసుకుందామండి. ఎర్ర ఉమ్మెత్త మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక చెంబుడు నీళ్లు తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఆ మొక్కకు సమర్పించి మీరు నమస్కారం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మా అవసరం కోసం తీసుకెళ్తున్నామని సంకల్పం చెప్పుకోవాలి. పచ్చని మొక్కలు కదండి, మనం చేతులు వేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని మొక్కలు శపిస్తాయి, కొన్ని మొక్కల వల్ల ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుంది, ఆ మొక్కకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సంకల్పం చెప్పుకుంటే ఆ మొక్క ఏంటంటే కనుక పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా సంకల్పం చెప్పుకొని ఆ మొక్కను ఏంటంటే కనుక వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అంటే ఇలా వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ మొక్కను ఏంటంటే శుభ్రం చేసుకోండి. మట్టి అలా ఉంటుంది కదండి, ఆ మొక్కనంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత దాని వేర్లు ఉంటాయి కదా, అది మాత్రమే మనకు కావాలి. ఇంకా ఆ మొక్క అంతా కూడా ఏం అవసరం లేదనమాట. ఆ వేర్లను ఇంటికి ఈ విధంగా తెచ్చేసుకోండి. తెచ్చుకున్న తర్వాత దీన్ని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి కొంచెం కుంకుమ పసుపుని పోసేసి పూజించండి. అంటే ఈ మొక్క పెట్టుకుంటున్నాం కాబట్టి ధనం రావాలని, చక్కగా సంపాదన పెరగాలని ఈ విధంగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పాలిథిన్ కవర్స్ అనేవి ఉంటాయండి. జిప్లాక్ కవర్స్ అంటారు, పాలిథిన్ కవర్స్ అంటారు. చిన్న చిన్నవి దొరుకుతూ ఉంటాయి కదండి మనకి, ఇలా అతికిస్తే అతుకుతాయన్నమాట. అది అలాంటి కవర్స్ ఒకవేళ మీ దగ్గర ఉంటే అవి తీసుకోండి. అదేంటంటే మన దగ్గర ఉందనుకోండి మనకు మంచిదనమాట. అలా అంటే అందులో ఒకసారి మనం వేసి పెట్టుకున్నాం అనుకోండి, అది ఇంకా కింద పడకుండా మన దగ్గర భద్రంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఇలా ఈ మొక్కని తీసుకొచ్చుకున్న తర్వాత ఆ వేర్లను తీసుకొని కొంచెం క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మొక్క పైన కొంచెం కుంకుమ పసుపు వేస్తే అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఆ మొక్కని తీసుకుని మీరు ఇలా జేబులో కానీ పర్సులో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చండి. ఎక్కడ పెట్టినా కానీ మనకు ఫలితాలు వస్తాయన్నమాట. ధనం రావటం అనేది జరుగుతుంది. చేతిలో చిల్లి గవ్వ లేని వాళ్ళు కూడా ఏంటంటే కనుక చక్కగా డబ్బుని చూడటానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర ఏంటంటే కనుక పది రూపాయలు లేని చోట వంద రూపాయలు ఉండే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. అంత చక్కగా మీకు ఫలితం వస్తుంది. ధనాన్ని ఆకర్షించుకోవటానికి ది బెస్ట్గా పనిచేసే మొక్కగా పరిగణించబడుతుందండి. ఇలాంటి కవర్స్ ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి. తెచ్చేసుకుని అందులో పెట్టుకోండి. పెట్టేసుకుని ఏంటంటే మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు సీక్రెట్గా. ఒకవేళ పర్సులో పెట్టుకోవడం కుదరకపోతే జేబులో ఇంకెప్పుడు కూడా పెట్టేసుకుని ఉంచేసుకోండి. మూడు నెలల వరకు పనిచేస్తుంది. మూడు నెలల తర్వాత తీసేసి పడేయాలి. మళ్ళీ కొత్తది అంటే మొక్కని తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేయాలి. తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఏ సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు తెచ్చుకున్నా ఏం కాదు, ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు మంచి ఫలితాన్ని కూడా పొందుతారని చెప్పొచ్చు.
అందుకే ఈ మొక్కను ఏంటంటే కనుక చక్కగా ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. ధనం అంటే కావాలి అనుకునేవారు మాత్రం ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే ఈ మొక్క వల్ల డబ్బు ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మొక్క ప్రకృతికి సంబంధించింది కదండి, దీనికి చాలా పవర్ ఉంటుందని కూడా పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ మొక్క వల్ల చాలా మంది కూడా అండి ఏంటంటే కనుక పేదరికం నుంచి బయటపడిన వారు ఉన్నారని కూడా మనకు శాస్త్రాలలో ప్రస్తావన ఉందన్నమాట. అందుకే మీరు కూడా ఈ విధంగా ఈ మొక్కని తెచ్చేసుకొని చక్కగా మీరు పూజించుకోవాలి. ఏ మొక్కని తెచ్చి ఏంటంటే కనుక పూజించుకుంటే అది ఇంకా శక్తివంతంగా మారుతుంది, దానికి ఇంకా పవర్ అనేది ఏంటంటే పెరుగుతుందన్నమాట, తగ్గదు. అలా పవర్ అనేది పెరిగినప్పుడు ఏంటంటే అది మనకు అనుకూలిస్తుంది కదా. అలా అనుకూలించటం ఏంటంటే కనుక మనకు ధనాన్ని ఇస్తుందండి. ఇప్పుడు మనము డబ్బు లేక నరకం చూస్తాం, డబ్బు రూపాయి కూడా పుట్టదు. కొంతమందికి అయితే రూపాయి కూడా ఏంటంటే ఇలా పుట్టక బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే డబ్బు పుట్టడానికి అవకాశం ఉంటుంది, అడిగిన వారు కాదనకుండా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇది మనం పెట్టుకున్నప్పటి నుంచి మన జీవితం అనేది చక్కగా మారిపోతుంది, మనకు దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు మనకు చేకూరటానికి ఈ మొక్క చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి తెచ్చుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక మీరు ఈ విధంగా పరిహారం చేసుకుని ఫలితం పొందండి. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఇలా పాలిథిన్ కవర్లో వేసేసి ఏంటంటే కనుక జిప్లాక్ కవర్స్ ఉంది కదండి, చక్కగా అతికించేసి దాన్ని తీసుకెళ్లి గల్లాపెట్టెలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పెట్టుకోండి. అలా కూడా మీకు నాలుగు వైపుల నుంచి ఇలా డబ్బు ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక ఈ ఉత్తరేణి మొక్క అంటే ఎర్ర ఉత్తరేణి మొక్క తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత చాలా మంది కూడా అండి శత్రువులు ఉంటారు కదా, శత్రువుల వల్ల చాలా సఫర్ అవుతారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఈ మొక్క మీ దగ్గర పెట్టుకున్నప్పటి నుంచి శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రువుల వల్ల ఎప్పుడు కూడా మనకు హాని కలుగుతుంది కదండి, ఇబ్బంది కలుగుతుంది అనమాట. శత్రువులు ఉన్నారని మనం ఏంటంటే చాలా భయ అంటే భయపడతాము. రోజు ఎలా గడుస్తుంది, శత్రువుల వల్ల ఏం జరుగుతుందో, ఏ హాని కలుగుతుందో అన్నట్టు ఏంటంటే మనం భయపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్లకు శత్రు నివారణ జరగటానికి కూడా ఈ మొక్క ఒక రకంగా చెప్పాలంటే పనిచేస్తుంది అనమాట. ధనాన్ని ఎలాగైతే ఆకర్షిస్తుందో శత్రు నివారణ కూడా ఆ విధంగానే అంటే ఆకర్షి ఆకర్షణ శక్తి అనేది జరుగుతుందన్నమాట. అప్పుడు ఏంటంటే శత్రుత్వం అనేది తగ్గిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ మొక్క పెట్టుకున్నప్పటి నుంచి మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనం పాజిటివ్గా ఆలోచిస్తాం, కొంత కొంతవరకు ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్గా ఏంటంటే కనుక మనము అంటే థింక్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటివి ఏంటంటే కొంచెం మనము అంటే ఇంకా తొలగించుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మనకు మంచి జరుగుతుందండి, చేసే ప్రతి పని కూడా మనకు సక్సెస్ అవుతుంది చెప్పాలంటే. అలానే కాకుండా మనకు లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. ఈ మొక్క చెప్పాలంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం ఇస్తుంది కాబట్టి ఏ వ్యక్తికైతే ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుందో అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా అండి సక్సెస్ ఉంటుంది, అన్సక్సెస్ అనేది ఉండదనమాట. సక్సెస్ వైపు దూసుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఈ మొక్కని ఈ విధంగా తెచ్చేసుకోండి. వేరండి చిన్నగా అక్కడి వరకు మనము ఇట్లా చూస్తున్నారు కదా వేరుని, అక్కడ వరకు మనం చుంచేసి ఇంకా ఆ కవర్లో పెట్టేసి చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని మన దగ్గర పెట్టుకుంటే మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. మొక్కలే కదనుకుంటాం కానీ మొక్కల వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది, మొక్కల వల్ల మన జీవితం మారుతుంది, మొక్కల వల్ల మనకు ఎన్నో లాభాలు కూడా కలుగుతాయి. ధనం అయితే ఎలాగైతే వస్తుందో ప్రతి సమస్యకు పరిష్కారం అనేది అదేవిధంగా కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ వేరుని ఈ విధంగా తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని పరిహారం చేయండి. దొరకని వారు కూడా దొరికినప్పుడైనా సరేనండి తెచ్చుకొని పరిహారం మాత్రం చెయ్యండి. కొన్ని వేర్లకు అతీత శక్తి ఉంటుంది, కొన్ని వేర్లకు దైవానుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. ఆ వేర్లు చాలా వరకు కూడా మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తాయి. ఆ వేర్లు ఏంటంటే కనుక మానవుడికి స్థితిగతులు బాలేక ఇబ్బంది పడుతున్నా సరేనండి మంచి స్థితిని తీసుకురావటానికి కూడా కొన్ని వేర్లు పనిచేస్తాయి. మనం ఏంటంటే ఎప్పుడైనా మనకు బాలేనప్పుడు కావచ్చు, మనకేంటంటే రోజులు అనుకూలించినప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళేసి యంత్రాలు వేయించుకుంటాం, లేదంటే కనుక మనము చూయించుకుంటూ ఉంటాం కదా. వాళ్ళు కూడా కొన్ని రకాల మొక్కల్ని ఇస్తూ ఉంటారండి. అవి తెచ్చుకొని మన దగ్గర పెట్టుకుంటాం. ఎందుకంటే కనుక మొక్కలకు చాలా శక్తి ఉంటుంది. మానవుడికి ఏంటంటే కనుక మొక్క ఏదో ఒక రూపంగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఈ మొక్కని మీరు మిస్ చేసుకోకండి. ఇలా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటం అనేది ఖచ్చితంగా మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోండి, మీ జేబులో పెట్టుకోండి, ఎక్కడ పెట్టినా కానీ డబ్బు అనేది మీకు అందుతుంది, డబ్బు అనేది వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మన దగ్గర అండి డబ్బు ఉండదు. నెల వచ్చేసరికి ఏంటంటే కనుక డబ్బు లేక మనం ఇబ్బంది పడతాం, చాలా కష్టపడుతూ ఉంటాం, ధనం కోసమే కష్టపడతాం కదా. అలాంటి కష్టం నుంచి కూడా మనం బయటకి రావడానికి, అలాంటి కష్టం నుంచి కూడా మనం బయటపడటానికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు సకల శుభాలు చేకూరటానికి అద్భుతమైన రిజల్ట్ అనేది మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చేసేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరే చూసి మీ కళ్ళతో ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి అస్సలు కూడా వదులుకోకండి. ఇంకా మీరు.